ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? 50 సంవత్సరాలు అంటే వయసు మీద పడినట్టేనా కదా? కొద్దిగా కొద్దిగా వయసు. అప్పట్లో 50 అంటే ఏం లేదు. ఇప్పుడు చూడండి, సంఘ పెద్ద గారు ఇద్దరు కూడా కుర్రోళ్ళలాగా ఉంటారు. టిప్ టాప్గా ప్యాంట్లు వేసి ఈ టైంకి ఇద్దరు పంచులు కట్టాలి, అంతేనా? ఇంకా ఇద్దరు కూడా పుల్లు పుల్లు పంచుల్లోకి దిగిపోవాలి. ఇద్దరు కూడా పుల్లు పంచుల్లోకి దిగిపోవాలి ఇప్పుడు ఈ వయసు వచ్చేసరికి. కానీ ఇద్దరు కూడా టిప్ టాప్గా ప్యాంట్లు వేసుకొని కుర్రోళ్ళలాగా తిరుగుతా ఉన్నారు. ఆ టైంలో మరి 50 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 50 సంవత్సరాలు, కొద్దిగా వయసు మీద పడినటువంటి వ్యక్తి. ఒకరోజంట యుద్ధానికి వెళ్లకుండా మేడ మీదకి వెళ్ళాడట. మేడ మీదకి వెళ్ళి తన పట్టణాన్ని చూస్తూ ఉంటే రాజుగారి కోట నుంచి మరి ఆ కింద ఒక సైనికుని యొక్క ఇల్లు కనిపిస్తూ ఉంది, బాత్రూమ్ కనిపిస్తూ ఉంది. సైనికుని యొక్క ఇల్లు, బాత్రూమ్. ఆ బాత్రూంలో ఆ యొక్క సైనికుని యొక్క భార్య స్నానం చేస్తా ఉంది. స్నానం చేస్తూ ఉంటే, అరేరే అమ్మాయి స్త్రీ స్నానం చేస్తుంది కదా, మనకెందుకులే అని ఏ బుద్ధున్నోడైనా అనుకుంటాడు. అరే అమ్మాయి స్నానం చేస్తుందే అనని తన కళ్ళు మూసుకొని తిప్పుకోవాలి. అదే కదా నైతికత అంటే. ఏమండి, మనుష్యులకు జంతువులకు తేడా అనేది ఉంటుంది కదా. అదే నైతికత అంటే. నైతిక విలువలంటే అవే, అవునా కదా? రాజుగారు కదా పిలిపించాడు. పిలిపించి ఏమంటే ఆ అమ్మాయితో ఉండి తర్వాత తన భర్తను చంపేసి ఆ భర్తను చచ్చిపోయే వాళ్ళ ప్లేస్లో పెట్టాడట. ఎంత తెలివైనాడో చూడండి. ఎక్కడైతే తొందరగా సైనికులు చచ్చిపోతారో అక్కడ పెట్టు అని చెప్పి ఈయన చేతే ఉత్తరం పంపిస్తాడు. ఏమండి, ఎందుకంటే అప్పటికే తను గర్భవతి అని తెలుస్తుంది కాబట్టి, అమ్మో భర్త లేడు, మరి భర్త ఏమో సైన్యంలో ఉన్నాడు, ఈమెకేమో చంపేసి ఆమెను తెచ్చుకుంటాడు. ఆమెకు పుట్టిన బిడ్డ చచ్చిపోతుంది. దానికి ఏడుస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. దేనికి ప్రార్థన చేస్తున్నాడమ్మా?
చనిపోయిన బిడ్డ కోసం. దావీదు జీవితంలో ఏదైనా ఒక గొప్ప పొరపాటు ఉందయా అంటే అది ఇదొక్కటి మాత్రమే. అది దేవుడు చాలా సార్లు గుర్తు చేశాడు, చాలా సార్లు మాట్లాడాడు, చాలా సార్లు చెప్పాడు. నాతాను ప్రవక్త వచ్చి అంటాడు, ఇదిగో మా ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఒక గొర్రె పిల్లను పెంచుకున్నాడు. ఒకే ఒక గొర్రె పిల్ల చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆ ఊర్లో ఉన్న ఒక ధనికుడు వచ్చి ఆ గొర్రె పిల్లను లాక్కొని విందు చేశాడు. ఏం న్యాయం చెప్పంటే చచ్చిపోవాలి, చచ్చిపోవడానికి పాత్రుడు అనని గట్టి గట్టిగా రైజ్ అయిపోతాడు దావీదు. అంటాడు, ఆ వ్యక్తి నువ్వే, ఆ మనుషుడువు నువ్వే అని చెప్పగానే ఏమండి, అప్పటి వరకు అర్థం కాల. అప్పటి వరకు ఆ అధికారంతో కళ్ళు మూసుకుపోయినాయి. అప్పటి వరకు ఆ అధికారముతో ఏమండి, ఆ అధికారముతో ఏమి కనిపించట్లా. ఇష్టం వచ్చినట్టు చేసి పరాయి వ్యక్తి యొక్క భార్యను కూడా లేకుండా అసభ్యకరంగా ఆమెతో ప్రవర్తించి దుర్మార్గమైనటువంటి ఒక పనిని చేశాడు. వయసు 50 సంవత్సరాల వయసులో అలాంటి ఏమండి దౌర్భాగ్యమైనటువంటి ఒక పనిని చేశాడు దావీదు. అందుకే అతడు ఆ యొక్క కుమారుడు, ఎందుకంటే ఆ వయసులో పిల్లలంటే చాలా ఆశ ఉంటుంది కదా, పిల్లల్ని చూసినప్పుడు ఆ వయసులో ఆ కుమారుడిని దేవుడు హతము చేసినట్లుగా మనము ఖచ్చితంగా నీ పిల్లల మీద కూడా పని చేస్తుందని జ్ఞాపకం చేసుకోను. ఖచ్చితంగా నీ పిల్లలు ఖచ్చితంగా నువ్వు చూపిన మార్గంలో నడుస్తారు. నీ పాపము యొక్క శాపము వారి మీద కూడా ఉంటుంది. నీవు గనక సరిదిద్దుకోకపోతే, నీవు గనక సరి చేసుకోకపోతే, నీవు గనక దేవునికి ఇష్టడుగా ఉండకపోతే నష్టపోతారు. నీ కుటుంబం యావత్తు నష్టపోతారు. అందుకే మా పితరుల దోషములు మా మీదకు రానీయకు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు దావీదు. మా దోషములు మా బిడ్డల మీదకి రానీయకు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు.
నువ్వెలా నడుస్తున్నావో అమ్మా వింటున్నావా? నువ్వెలా మాట్లాడుతా ఉన్నావో, నువ్వెలా నడుస్తా ఉన్నావో అలాగే నీ బిడ్డలు కూడా ఉంటారు, అలాగే నడుస్తారు. ఈరోజు నువ్వు తాగుబోతు అయ్యావు కదా, నీ బిడ్డలు కూడా తాగుబోతులు అవుతారు. నువ్వు తిరుగుబోతు అయ్యావు కదా, నీ బిడ్డలు కూడా తిరుగుబోతులు అవుతారు. ఒకవేళ వారికి వాక్యం అనే కట్టుబాటు లేకపోతే. ఏమండి, దావీదు యొక్క కుమారుడు చచ్చిపోయాడు. దావీదు చేసిన పాపమునకు ఇద్దరు చచ్చిపోయారు. ఏమండి, నువ్వు చేస్తున్నావు కదా రహస్యంగా తప్పిదాలు, శ్రమ వచ్చేస్తుంది నీ మీదకి, అది నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు అంతే. శాపం వెంటనే దేవుడు రప్పిస్తా వస్తున్నాడు, అది నీకు అర్థం కావట్లేదు అంతే. నీకు అర్థమవుతుందా? కొన్ని కొన్నిసార్లు ఏవేవో ఇబ్బందులు వస్తాయి, ఎందుకు వచ్చిందో ప్రభువా అని అంటావు, కానీ నేనేం చేసి ఉంటాను ప్రభువా అని మాత్రం అనవు. అర్థమవుతుందామా? ఎవరికైనా చెప్పేటప్పుడు ఎందుకు వచ్చిందో నాకు ఈ కష్టం అంటారు, కానీ అది కాదు అనాల్సింది, నేనేం చేశాను, దేనికి బదులుగా ఈ కష్టం వచ్చింది, దేనికి బదులుగా దేవుడు దీనిని పంపించాడు, దేనికి బదులుగా నా పిల్లలకి ఈ రోగం, దేనికి బదులుగా నా కుటుంబంలో ఈ శోకం, దేనికి బదులుగా నా కుటుంబంలో ఈ శాపం, దేని వలన ఇది జరుగుతా ఉంది? ఆ గ్రహింపు నీకు వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జీవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదట ప్రార్థన చేశాడట. ఏం చేశాడమ్మా? ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన దేవుడు మాత్రం తన బిడ్డను తిరిగి ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? దావీదుకి అన్నీ తెలుసు, అయినప్పటికీ పాపం చేశాడు. అర్థమవుతుందామా? ఒకవేళ అదే అజ్ఞాని ఎవరైనా అలా చేస్తుంటే దేవుడు క్షమించి ఉండేవాడేమో. కానీ దావీదును మాత్రం నేను చెప్తున్నాను, అన్యుడు పాపం చేస్తే దేవుడు క్షమించవచ్చేమో, కానీ దావీదుకి సమస్తము తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, దేవుని కార్యాలు తెలుసు. ఏమండి, దేవుని కార్యాలు దగ్గరుండి చూసినటువంటి ఒక వ్యక్తి కాబట్టి దేవుడు క్షమించలేదు. నీ బ్రతుకు కూడా అంతే, దేవుడు క్షమించడు. ఎందుకో తెలుసా? నీకు తెలుసండి, నీకు అన్నీ తెలుసు, వాక్యం తెలుసు, ఏది వాక్యానుసారమో తెలుసు, ఏది దేవుడు మెచ్చుకోడో తెలుసు. కానీ ఫరో హృదయమును దేవుడు కఠినపరిచినట్లుగా నీ హృదయమును సాతానుడు కఠినపరుస్తానే వస్తూ ఉన్నాడు. నీకు అర్థం కావట్లా, గ్రహించలేకపోతున్నావు.
తెలుసు సమస్తము నీకు, నాకు అంతా తెలుసు. ప్రార్థన ఎలా చేయాలో తెలుసు. అంతా తెలిసినప్పటికీ కూడా నువ్వు తప్పు, తప్పు మీద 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 తప్పు చేస్తానే ఈ రోజు వరకు వచ్చావు. ఈ రోజు వరకు తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తానే వస్తూ ఉన్నావు. ఊరుకుంటాడా దేవుడు? ఊరుకుంటాడా అమ్మా? ఊరుకుంటాడా దేవుడు? దేవుని గురించి ప్రేమామయుడు, కృపామయుడు అనే మాత్రమే కాకుండా ఆయన రోషం కలిగిన దేవుడు అని కూడా రాయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి దేవుడట అమ్మా చెప్పండి? ఎలాంటి దేవుడట? రోషం కలిగిన దేవుడు ఆయన. ఆయన కోపాన్ని మనం తట్టుకోలేం. ఆయన కోపాన్ని మనం తట్టుకోలేం. ఆయన మన మీద కోపిస్తే మనం బ్రతకలేం. ఆయన ఒక్కసారి ఆయన ఉగ్రతను మన కుటుంబం మీద పంపిస్తే మనం సజీవులుగా ఎంత మాత్రము కూడా ఉండలేం. ఆయన కోపాగ్ని నుంచి ఎవరు తప్పించుకొనగలరు? ఆయన కోపాగ్ని నుంచి ఎవరు బయటపడగలరు? ఆయన కోపాగ్నిని ఎవరు జయించగలరు? సమస్తము నీకు తెలుసు. ఇక్కడ ఇలా నేను నడవకూడదు, ఇక్కడ ఇలా నేను ఉండకూడదు, ఈ మాటలు నాకు తగవు, ఈ రీతి నడవడిక నాకు తగదు, ఇలాంటి సంబంధాలు నాకు తగవు, ఇలాంటి మాటలు నాకు తగవు, ఇలాంటి ప్రవర్తన నాకు తగదు అని నీకు సమస్తము తెలుసు కదా. సమస్తము తెలిసి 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 ఎందుకు నీవు పదే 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 పడిపోతున్నావు? ఎందుకు తెలిసినప్పటికీ, వాక్యము తెలిసినప్పటికీ, దేవుని శక్తి తెలిసినప్పటికీ, దేవుని మహత్తరకరమైనటువంటి ఆ ప్రసన్నత తెలిసినప్పటికీ ఎందుకు నీవు పడిపోతూ ఉన్నావు? కారణం ఏంటి? నీ హృదయము బండబారిపోయిందా? నిర్లక్ష్యమా? లేకపోతే ఏం చేస్తాడులే దేవుడు అనుకుంటున్నావా? ఆయన చెయ్యాలి, నాశనం చేయాలి అనుకుంటే నీ వంశము కూడా వంశముతో సహా దేవుడు తుడిచిపెట్టేస్తాడు. ఆశీర్వదిస్తే వంశాభివృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుడు కొట్టాడు అనుకో, నీ పేరు కాదు కదా, నీ వంశమే ఉండదు.
ఒకవేళ దేవుడు ఆశీర్వదిస్తే తరతరాలు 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 నీ పిల్ల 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 తరతరాలు
దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, వర్ధిల్లుతారు, గొప్ప స్థితిలోనికి హెచ్చింపబడతారు.
ఎందుకు నీవు వాక్యము తెలిసినప్పటికీ వాక్యాన్ని ఆచరించలేకపోతున్నావు? దావీదును దేవుడు క్షమించలేదు. దావీదును దేవుడు అమ్మా అమ్మా ఓ అమ్మా లేపండి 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 లేపండి, కొంచెం మంచిళ్ళు ఇవ్వండి, అలసిపోయింది నిద్రపోయి, ఇవ్వండి మంచిళ్ళు ఇవ్వండి. హల్లెలూయా. ఎడగా చెప్పండి, రెండు చేతులు ఆకాశము తట్టు చాపి సర్వశక్తుడైన దేవుని సన్నిధి మన మధ్యలో సంచారం చేస్తుండగా బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఏమండి, వాక్యము తెలిసి తప్పు చేస్తే ఆ తప్పు ఏమండి చాలా ఖరీదైంది అన్నమాట. ఖరీదైన తప్పుకి ఖరీదైన శిక్షలే. అర్థమవుతుందా? ఖరీదైన తప్పులు చేస్తున్నావు నువ్వు. చిన్న చిన్న తప్పులు కాదు అవి. చిన్న చిన్న తప్పులు అయితే దేవుడు క్షమించేస్తాడు, కానీ ఖరీదైన తప్పులు ఉంటాయి చూడు, వస్తాయి, మెల్లగా వస్తాయి. దేవుడు అంటున్నాడు, నీవు గనక నా ఆజ్ఞలు పాటిస్తే ఐగుప్తు తెగుల్లో ఏ తెగులు నీకు రాకుండా నేను నిన్ను కాపాడుతానన్నాడు కదా. ఒకవేళ నీవు గనక వాక్యాన్ని అనుసరించకపోతే ఆ తెగుళ్ళన్నీ ఇక్కడ మొదలవుతాయి నీ ఇంట్లో. అర్థమవుతుందామా? ఆ తెగుళ్ళన్నీ ఎక్కడ మొదలవుతాయి? నీ ఇంట్లో మొదలవుతాయి. నీ కొడుక్కి నీకు సమాధానము లేదు, నీ కోడలకి నీకు మధ్య సమాధానము లేదు, నీ భర్తకి నీకు మధ్య సమాధానము లేదు, నీ భార్యకి నీకు మధ్య సమాధానము లేదు, నెమ్మది లేదు, గృహములో సమాధానము లేదు, ఏ నిరంతరం గొడవలే, అల్లర్లే. ఏమనుకుంటున్నావు నీవు? దుష్టుడు పెడుతున్నాడు అనుకుంటున్నావా? దేవుడే చేస్తున్నాడు. ఎందుకంటే అది నీ యొక్క క్రియలకు వస్తున్నటువంటి ఏది విత్తుతావో అదే కోస్తావు అన్నట్టు. నువ్వు ఈ ఇంట్లోకి వెళ్ళి గొడవ పెట్టావు అనుకో, నీ ఇంట్లో దేవుడు గొడవ పెడతాడు అన్నమాట. నువ్వు వాళ్ళ కోసం ఒక మాట చెప్పావు అనుకో, నీ కోసం ఒక మాట మొదలవుద్ది అన్నమాట. నెమ్మది లేని బ్రతుకు ఎందుకండి?
సమాధానము లేని బ్రతుకు ఎందుకండి? వాక్యము, వివేకము, వాక్యము తెలిసి కూడా తప్పులు పొరపాట్లు చేస్తున్న నీకు దేవుడు ఈరోజు మాట్లాడుతా ఉన్నాడు. ఈ సంవత్సరం నుంచి అయినా మార్పు చెందు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజుకి ఎన్ని తప్పులు చేసావో, ఏ పొరపాట్లలో ఉన్నావో, ఎటువంటి శ్రమల్లో ఉన్నావో, ఎలా బ్రతుకుతున్నావో తెలియదు, కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం తెలుసు కదా నీకు, మార్పు చెందు ఈ రాత్రే. శోధనకు గురి కావద్దు. దేవుడు శిక్షిస్తాడమ్మా. దేవుడి శిక్ష ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా? తట్టుకోలేము మనం, భరించలేము అది. మరలా దేవుడా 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 అన్నా సరే దేవుడు కూడా ఆపడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే అది న్యాయమైన శిక్ష కాబట్టి దేవుడు ఆపడు. ఏం చేయడు దేవుడు? ఆపడు. దేవుడే అనుమతిస్తాడు. ఎందుకంటే అది న్యాయమైంది కాబట్టి. నువ్వు వాక్యం తెలిసి అన్నీ తెలుసుకొని అంతా తెలుసు నాకు, నా ఇష్టం అన్నీ నువ్వు ప్రవర్తిస్తున్నావు కదా, దెబ్బతింటావు. ఒక బాగా సీనియర్ విశ్వాస దగ్గరికి వెళ్ళాను. ఆయన ఏం వాదిస్తున్నాడో తెలుసా? బైబిల్లో అందరూ తాగారండి, మేము తాగితే తప్పేటండి అని వాదిస్తున్నాడు. ఏం వాదిస్తున్నాడు? బైబిల్లో అందరూ అంటే సీనియారిటీ చూడండి, వెళ్ళిపోయాడు మొత్తం బైబిల్ అంతా చదివేశాడు అన్నమాట. బైబిల్ అంతా చదివేసి ఏం పట్టుకున్నాడు తెలుసా? బైబిల్లో అబ్రహాం తాగాడు, ఇస్సాకు తాగాడు, యాకోబు తాగాడు, అందరూ తాగారు, నేను కూడా ఇది పట్టుకున్నాడు. ఇది ఒక్కటి కనెక్ట్ అయింది అనమాట. మిగతావన్నీ సీనియారిటీ అనమాట. సీనియారిటీ అది. దేవుడు తెలుసండి నాకు, వాక్యం తెలుసండి నాకు, అంతా తెలుసు, అంతా తెలుసు నీకు అని నీ బ్రతుకుని మార్చుకోవటం మాత్రం నీకు రాదు. నీ బ్రతుకుని దిద్దుకోవటం మాత్రం. పాపం అంటే అగ్ని వంటిదంటే అది ఒకరోజు నన్ను కాల్చి వేస్తుంది. పాపం అగ్ని వంటిది, అది మెల్లమెల్లగా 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 దహించి వేస్తుంది నిన్ను. అణువణువున దహించి వేస్తుంది. మంట బూడిదే మిగులుతుంది చివరికి. ఎంతకాలం ఎంతకాలం దాచిపెడతావు, ఎంతకాలం దాక్కోవడానికి ప్రయత్నిస్తావు, ఎంతకాలం ఎంతకాలం చేస్తావు ఇదంతా? చూస్తాను కదా నేను కూడా. ఎంతకాలం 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 ఏమంటే ఎంత దాచిపెట్టినా సరే దాగదు అది. ఏం చేయబడదు? దాగదు. ఒప్పుకుంటేనే పశ్చాత్తాపడతావు, పశ్చాత్తాపం నొందుతావు. ఏమండి? ఒప్పుకొని విడిచిపెడితేనే మారు మనసు నీకు కలుగుతుంది. కానీ దాన్నే పట్టుకొని ఉంటే నువ్వు ఆశీర్వదించబడలేవు. హల్లెలూయా.